లక్షన్నర.
అబ్బా! హ్మ్.
ఇంటికి ఒక్కళ్ళు వీడియో చూసినా, అదే news చూసినా లక్షన్నర మంది చూసినట్టు.
హ్మ్. హ్మ్.
ఇది నలభై వేల మంది అయితే నలభై వేల మంది కూడా చదవరు.
అవును. చదవరు గదా! హ్మ్.
కాబట్టి ఆ అదే మాకు ఒక ఎసెట్. ఇది మొదట అర్థం కాల పొలిటీషియన్లకి.
హ్మ్.
నాలాంటి వాళ్ళం వెళ్ళి ఇంటర్వ్యూలు తీయడం, వార్తలు వేయటం ఇదంతా చేశాక ఈ ఇంపాక్ట్ ఏంటో అర్థమైంది వాళ్ళకి, ఇన్ఫ్లుయెన్స్ ఏంటనేది.
అవును. హ్మ్.
ఇవ ఏది చివరికి ప్రభుత్వాలు తమ చివరికి మాది అప్పుడు కేబుల్లో వచ్చినటువంటి తీసుకెళ్ళి కార్పొరేషన్ కౌన్సిల్లో డిబేట్లు చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
అది సంతోషపడ్డాం మేము, అబ్బా మనం స్థాయి పెంచాం రా అని చెప్పి. తీరా చూస్తే అక్కడి నుంచి మనల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం ప్రారంభమవుతుంది కేబుల్ నెట్వర్క్ని. ఏంటి చే అక్కడ కార్పొరేషన్ చేతిలో ఉంటుంది, రాజకీయ నాయకుల చేతిలో ఉంటుంది కేబుల్.
హ్మ్.
ప్రెషర్లు బిగిన్ అవుతున్నాయి, మేనేజ్మెంట్ మీద ప్రెషర్లు, then వార్తలను కంట్రోల్ చేసే సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటిరా అనుకున్నాం.
అవును.
ఆ మూమెంట్లో కేబుల్ నెట్వర్క్ నుంచి శాటిలైట్లకు వెళ్ళాం. శాటిలైట్లు వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గంటల జనం వాడిని ఎవడు ఇక్కడ ఆపలేదు లేదు.
హ్మ్. అవును.
కాబట్టి మళ్ళీ స్వేచ్ఛగా పనిచేసుకోగలిగాం. మళ్ళీ ఆ దశలోనే ఇరవై నాలుగు గంటల ఛానల్కి వెళ్ళి అట్లాగో పది పదిహేను ఏళ్ళు ప్రశాంతంగా బతికాం.
హ్మ్.
అందులో ఆ వ్యవస్థలో ఎప్పుడైతే ఈ దగులు బాజీలు తయారయ్యారు, అక్కడ మళ్ళీ డబ్బులు కలెక్షన్స్ బిగిన్ చేశారు, అక్కడ మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో యాడ్లు బిగిన్ చేశారు, మేనేజ్మెంట్లో లొంగిపోవడం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ వ్యవస్థ నాశనం అయిపోయింది.
హ్మ్.
ఆ టైంలో సోషల్ మీడియా బిగిన్ అయింది.
మళ్ళీ కొలాప్స్ అది కూడా. హ్మ్.
నాలాంటి వాళ్ళకి అదొక హ్యాపీ.
అవును.